అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూల పుటమ్మ చాల పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి బుర్చినయమ్మ దన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్మున నుండెడు అమ్మ దుర్గమాయమ్మ ఇచ్చుద కృపాబ్ది కవిత్వ మహత్వ పటుత్వ సంపదల్. శ్రీ కాశీ విశ్వేశ్వర అన్నపూర్ణ విశాలాక్షి సమేత కాశీ విశ్వేశ్వర డుంఠి గణపతి కాలభైరవ శుభ్రమ విభ్రమ సమేత దండపాణి దివ్యపాద చరణ విందార్పణమస్తు. ఆధ్యాత్మిక మిత్రులారా, ఈరోజు ఈ భవిష్యత్ దర్శిని కార్యక్రమంలో రుద్రాక్ష మహిమ కార్యక్రమానికి మీ అందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం. మీ యోగానంద శర్మ. శ్రీపీఠము రుద్రాక్షశాల Navaratna emporium, new Nallakunta, Shivam road, Hyderabad. Phone number nine four nine double four zero nine triple seven. Since nineteen ninety reach your destination. ఆధ్యాత్మిక మిత్రులారా, ఈరోజు అత్యద్భుతమైనటువంటి రుద్రాక్ష గురించి తెలుసుకుందాం. పది ముఖములు కలిగిన రుద్రాక్ష ఇవాళ ప్రపంచంలో నూటికి తొంభై తొమ్మిది మందికి కావలసినటువంటిది. పదవ స్థానం అంటే వృత్తి స్థానం, దాన్ని కర్మస్థానం, జీవన స్థానం అని కూడా పిలుస్తారు. కర్మ అంటే మనం చేస్తున్నటువంటి పని, చేయాల్సిన పని, చేయబోయే పని. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, జీవనం, యశస్సు, కీర్తి, ప్రతిష్ట, ధనం, ఇవే కదా ప్రతి ఒక్కడికి లోపాలు ఇస్తున్నది, అనుభవిస్తున్నది, పొందుతున్నది, వదులుకుంటున్నది ఈ పాయింట్లలోనే. పది ముఖములు ప్రధానంగా ఉద్యోగ జీవన స్థానం. కొంతమందికి అఖండమైన విద్య ఉంది, ఉద్యోగం లేదు. కొంతమందికి చాలా పెద్ద ఉద్యోగం ఉంది, స్థిరత్వం లేదు. కొంతమందికి ఉద్యోగంలో స్థిరత్వం, అదే కంపెనీలో ఉంటారు, డెవలప్మెంట్ లేదు. కొంతమందికి వ్యాపారం కలిసి రావట్లేదు. కొంతమంది చిన్న వ్యాపారం మొదలుపెట్టి పల్లీల దగ్గర నుంచి మొదలుపెట్టి ఫ్లైట్ల వరకు ఎదిగినటువంటి పరిస్థితులు. ఓ అంబానీ అనండి, లేకపోతే అదానీ అనండి, ఇంకోళ్ళు అనండి, ఇంకోళ్ళు అనండి, పల్లీల నుంచి ఫ్లైట్ల వరకు. అలాగే గజ్జి తామరకి తగ్గటానికి మందులు తయారు చేసే దగ్గర నుంచి బ్రహ్మాండం వంటి మందులు తయారు చేసేటువంటి కంపెనీల వరకు, లేకపోతే ఇడ్లీ అమ్మే షాపు దగ్గర నుంచి ఫైవ్ స్టార్ హోటల్ రేంజ్ వరకు ఏదైనా జీవనమేగా. సైకిల్ మీద నీళ్ళ బిందెలు మోసే దగ్గర నుంచి పెద్ద పెద్ద షిప్పులు నడిపేంత పరిస్థితి వరకు ఇవన్నీ కూడా జీవనం పొట్టకూటి కోసమే ఎవడేం చేసినా. అందులో స్థిరత్వం కొరకు, అందులో అభివృద్ధి కొరకు, అందులో డెవలప్మెంట్ కొరకు, అందులో ప్రాస్పరిటీ కొరకు, అందులో సాధించవలసిన విజయాలు సాధించుట కొరకు ఉపయోగపడేటువంటి వాటిల్లో పదిముఖముల రుద్రాక్ష అత్యంత విశేషం. రామ తారక మంత్రం, రామ బాణం, పాశుపతాస్త్రం అన్నట్టు. అంటే వాటికి తిరుగులేదు, రామబాణానికి తిరుగులేదు, పాశుపతాస్త్రానికి తిరుగులేదు. అలాగే ఇటువంటి ఫలితములకు కూడా పదిముఖముల రుద్రాక్ష తిరుగులేనటువంటివి. వీటిల్లో మళ్ళీ ఎప్పుడు మనం ప్రతి ఎపిసోడ్లో చెప్పుకుంటున్నట్టే అనేక రకములైనటువంటి కాంబినేషన్స్కి అత్యద్భుతమైనటువంటి రిజల్ట్ని ఇవ్వగలుగుతుంది. ఉద్యోగ ప్రయత్నం విముఖత, ఉద్యోగంలో విముఖత లేకపోవటం, ఉద్యోగం చేస్తూ వ్యాపారం చేద్దాము అని అనుకోవటం, ఇది వదలటం, అందులో నిలబడలేకపోవటం, వ్యాపారం చేస్తూ చక్కగా సాగుతున్నా కూడా ఏ ఈ పొద్దున్న లేవటం చేయటం, ఈ కష్టాలు, ఈ నష్టాలు, ఈ లెక్కలు గొక్కలు ఇవన్నీ మనకెందుకు, ఏదో ఒక మంచి ఉద్యోగం చూసుకుంటే మనం చదువు చదువుకున్నామయ్యే మంచి ఉద్యోగంలోకి వెళ్తే బాగుంటుంది. వాడు లండన్లోనో అమెరికాలోనో అబుదాబిలోనో చదువుకుంటాడు, బ్రహ్మాండం అంటే హయ్యర్ ఎడ్యుకేషన్ ఉంటుంది, ఏ బిట్స్ పిలాని ఇలాంటి దాంట్లోనో చేస్తాడు, హై ప్రొఫైల్ ఎడ్యుకేషన్ ఉంటుంది, పిలిచి లక్షన్నర రెండు లక్షల రూపాయల జాబు పిలిచి ఇచ్చేటువంటి సబ్జెక్ట్స్ ఉంటాయి. కానీ వాడికి తండ్రి చేసిన వ్యాపారము, అన్నదమ్ములు చేస్తున్న వ్యాపారము, వ్యాపారంలో చెయ్యాలి అని వచ్చేటువంటి అవకాశాలు, అఖండమైనటువంటి విద్య చదువుకుని కూడా వచ్చేటువంటి అవకాశాలు. ఈ రకముగా ఫర్ ఎగ్జాంపుల్ ఒక టీడీపీ లీడరు లోకేష్ బాబు చక్కగా ఫారెన్లో చదువుకొని బ్రహ్మాండంగా పొలిటికల్ లైన్లోకి రావటం తండ్రి మార్గంలో. అలాగే ఒక కేటీఆర్ గారు, అలాగే ఇంకోళ్ళు ఇంకోళ్ళు ఎంతోమందిని మనం చూస్తూ ఉన్నాం ఇవాళ. అలాగే ఆంధ్రప్రదేశ్ నాయకుల్లో స్త్రీలలో చాలామంది ఫారెన్లో చదివి అక్కడే ఉద్యోగాలు వ్యాపారాలు చేసి మళ్ళీ ఇక్కడికి వచ్చి పొలిటికల్లోకి దిగి పదవి యోగాలు పొందటం, ఇటువంటి వాటన్నిటిపైన ప్రభావం చూపించేటువంటిది పదిముఖాల రుద్రాక్ష. అంటే అందులో సక్సెస్, అందులో బ్రేక్ అవటం, ఫెయిల్ అవటం, సక్సెస్ రేటింగ్ కావచ్చు, ఫెయిల్యూర్ రేటింగ్ కావచ్చు. ఈ పదిముఖముల రుద్రాక్ష కొన్ని రకములైన కాంబినేషన్ ద్వారా ధరించినప్పుడు ఇలా జరిగేటువంటి అవకతవకలు, అంటే ఏమంటే అక్కడ చదువుకొని ఇక్కడికి వచ్చి పొలిటికల్ లీడర్ అయి మంత్రులు అయితే అది అవకతవకలు ఎట్లా అవుతుందని, అవకతవకలు అప్ అండ్ డౌన్స్. చాలామంది ఎవరు ఇప్పుడు మనం చెప్పుకున్న వాళ్ళల్లో కొన్ని లక్షల మందిలో రెండు మూడు పేర్లు, అంటే ఎంతమందికి అది ఉపయోగపడుతుంది. అలా అక్కడ వదిలేసి వ్యాపారంలోకి వచ్చి నష్టపోయిన వాళ్ళు, ఉద్యోగం నష్టపోయిన వాళ్ళు తొంభై ఎనిమిది మంది ఉన్నారు. అటువంటి వ్యక్తులపైన ఇది అత్యద్భుతమైనటువంటి ప్రభావాలను చూపిస్తుంది. సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోవటం, ప్రతి మనిషి కూడా కొన్ని నియమాలు పాటించాలి. Rules, regulations, moral ethics, moral values, fundamentals, ఈ ఐదిటిని ప్రతి ఒక్క వ్యక్తి ఫాలో అవ్వగలగాలి. అయినప్పుడు అందులో ఉండేటువంటి లోపతాపాలను సరిచేసుకున్నప్పుడు డెవలప్మెంట్ అనబడేటువంటిది పిలిచి పరిగెత్తుకుంటూ వచ్చి కావిలిచ్చుకుని కూర్చుంటుంది, పక్కకు కూడా జరగకుండా. వీటిల్లో లోపాలు ఉన్నప్పుడు ఏమవుతుంది, ఆ ఉన్నటువంటి క్వాలిటీస్ అన్నీ కూడా చచ్చిపోతాయి, డిస్టర్బ్ చేసేటువంటి పరిస్థితి, డిస్టర్బ్ అయ్యే పరిస్థితి రెండూ ఏర్పడతాయి. కనుక ఇటు మాకు తెలిసిన వాళ్ళలో చాలామంది ఉన్నారు. తండ్రి ఏమో అదే వ్యాపారంలో అఖండమైన పేరు ప్రఖ్యాతులు, కోట్లు సంపాదిస్తే పిల్లల తరం వచ్చి ఆ వ్యాపారాన్ని టేక్ ఓవర్ చేసుకున్నాక ఇవాళ ఆ వ్యాపారాన్ని నామమాత్రావశిష్టంగా చేసిన పరిస్థితులు ఉన్నాయి. ఇలా అనేక మందిలో ఈ కోణాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. అటువంటి వ్యక్తులు కొన్ని కాంబినేషన్స్ ద్వారా ఈ పదిముఖముల రుద్రాక్ష ధరించినప్పుడు అఖండమైనటువంటి అభివృద్ధి, పురోభివృద్ధి, చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాదుల్లో డెవలప్మెంటు, ప్రాస్పరిటీ, ఆర్థిక సంబంధమైన జీవన స్థిరత్వం, ఉద్యోగ సంబంధమైన జీవన స్థిరత్వం, వ్యాపార సంబంధమైన పురోభివృద్ధి, మంచి నడవడిక, సత్ ప్రవర్తన, సత్ నియమములు, సదాచారము, సద్ధర్మము, సత్ కార్యాచరణ మొదలైనటువంటి వాటన్నింటినీ సిద్ధగుటికలా అందించగలిగేటువంటి వాటిల్లో ఈ పది ముఖముల రుద్రాక్ష ఒకటి. మీ మీ జాతకముల రీత్యా కూడా పరిశీలన చేసి సంపూర్ణంగా తెలియచేసి శాస్త్రోక్త విధి విధానాలతో ఈ రుద్రాక్షలు అందజేసే ఏకైక సంస్థ శ్రీపీఠము రుద్రాక్షశాల and Navaratna emporium, Hyderabad. Phone number nine four nine double four zero nine triple seven. Since nineteen ninety reach your destination. జై గురు.